Good morning, good morning. పట్టు నాకు కొంచెం చట్నీ ఎత్తు.
Good morning sir. బిజీయా? అది ఇప్పుడు ఆ మల్లికార్జునరావు గారి ప్రోడక్ట్ మనం తీసుకున్నాం కదా సార్ మనం. అదే మనం మన కొడుకు అదే ఎస్ఎంఎస్ చేస్తాం నైట్. ఆరు నెలలు అంటే ఆరు నెలలకి ఎక్కువే అయింది. మల్లికార్జునరావు గారిది, మల్లికార్జునరావు గారి, మల్లికార్జునరావు గారి ఇప్పుడు అక్కడే ఉన్నాయా?
తినాలి, ప్లేట్ మీద పెట్టుకో.
సరే సరే. అయితే ఇప్పుడు ఈసారి విజయవాడ వచ్చినప్పుడు వేసరావాలని ఇప్పుడు నాకు పంపించాలి సార్ బ్యాలెన్స్ ఆయన.
బాస్కాలు వేసుకో, బాస్కాలు వేసుకో లక్కీ. లక్కీ బాస్కా బట్టలు వేసుకో, నీట్గా తిను,
నాకా మీకు గుర్తు చేస్తాను.
నీట్గా. చూడండి, రాత్రి చెప్పాను కదా నైట్ ఇంకా గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలు అయితే నీట్గా కడిగేసుకొని ఇక స్నానం చేసుకొని పడుకుంటానని చెప్పినాం కదా నైట్. ఇక అలాగే నైట్ అయితే గిన్నెలు కడుక్కున్నానండి. ఇక ఇప్పుడు లెగిసి మేము లేచాక మేము ఇంక బ్రష్ అయితే చేసుకొని టిఫిన్ అయితే తిన్నాము. ఇక టీ అయితే పెడుతున్నాను. పాలు అయితే ఇగో పాలు తీసుకొచ్చాము.
నేను కూర్చున్నాను, మీటింగ్లో కూర్చున్నాను. కూర్చునేసరికి ఇక అతను నా పక్కన కూర్చు పక్కన కూర్చో కూర్చున్నాడు. కూర్చున్నాక సరే మీటింగ్ విన్నాను. విని లేచి వస్తా వస్తా నేను లేచి రాలేదు. రాలేదు అన్న అన్న ఏందన్నా అనేసరికి ఐడి వేసానన్నా, ఏ ఊర్లో చేసినావు అన్నా. నేనే అన్నా ఆఫీస్ తోటి అన్న అన్న ఐడి వేసుకున్నాను, నేను దస్తగిరిలో జాయిన్ అయ్యాను అన్నాడు.
ఎవరితో
ఆఫీస్లో అన్నాడు.
ఉన్నాడా?
అంటే ఏ ఊర్లో జాయిన్ అయ్యావు అన్నాడు. అనేసరికి నాకు అర్థమైంది, విషయం అర్థమైంది. ఏ ఊర్లో జాయిన్ అయ్యావు అన్నాడు. అంటే ఫలానా ఊర్లో జాయిన్ అయ్యాము అన్నాడు. సీను కాశీ సీను, ఆటో సీను సీను ఆటో సీన్లో జాయిన్ అయ్యాను అన్నాడు.
బట్టలు అయితే వేసానండి, బట్టల పని అయిపోతుంది. ఇంకా వంట పని అయితే చూసుకుంటారు. చర్చి టైం అవుతుంది కదా, ఇక వంట పని చూసుకుంటానండి. బట్టలు అవే అయిపోయిద్ది. ఇక గంట అయితే పట్టిద్దండి, గంట దాకా పట్టిద్దండి. ఇక వంట పని చూసుకుంటానండి. ఓకే అండి, స్నానం చేసుకోవాలి లక్కీ, చర్చి టైం అయితేనే ఉంది. లేకు వంట పని స్టార్ట్ చేసుకొని చికెన్ అయితే తీసుకొచ్చామండి. కర్రీ చేస్తాను. ఇంకో ఆనియన్స్ రెడీగా తీసుకున్నా, కట్ చేసుకుంటే ఇవన్నీ. ఇవ్వండి చూడండి, ఇది వచ్చేసి గ్రేవీ కర్రీకి అయితే చేస్తాను. ఇది గ్రేవీ కర్రీకి బోన్స్ లాగా ఉన్నాయి కదా, ఇది వచ్చేసి గ్రేవీ కర్రీలా చేస్తాను. ఇక చూడండి మెత్తటి ముక్కలు ఉన్నాయి కదా, ఈ మెత్తటి ముక్కలను వచ్చేసి ఫ్రైలా చేస్తానండి. ఇక మొత్తం అయితే రెడీ పెట్టుకున్న ఆనియన్స్ కూడా చూడండి పైన అయితే ఇవి తీసుకొని పొట్టు ఒలిసి ఎడబెట్టుకున్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇంక రెండు దాని మీద ఒకటి దీని మీద ఒకటి అయితే వేస్తాను. వేసేసి పెట్టుకుంటే, ఎందుకంటే చర్చికి టైం అవుతుంది కదా. స్టార్ట్ చేస్తానండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. చూడండి తాలింపు అయితే వేసాను. ఇటు పక్క ఫ్రై ఫ్రై అవుతుంది. ఇది తెచ్చినవా? Thank you. ఐదు రూపాయల ప్యాకెట్లు తెచ్చరా, వద్దు, ఈ వాసన స్మెల్ వస్తాయి పో. అవి ఇచ్చేసి ఫైవ్ రూపీస్ తీసుకురా. సాల్ట్ అయితే వేసుకుంటున్నా, తగినంత పసుపు.
తగినంత పసుపు
అమ్మ ఐదు రూపాయలు ఉంట తీసుకో.
ఇచ్చేసి అక్కడ అక్కడ తీసుకురాపో, వద్దాయి స్మెల్ వస్తాయి అంత బాగా టేస్ట్. ఇచ్చేసి ఇక్కడ అక్కడ తీసుకురాపో,
నాకు కొనలేకపోతున్నాయి.
లక్ లక్కీ వాళ్ళ కొట్లో తీసుకురా వెళ్ళు. ఇక ఫ్రై అయితే ఏగుతుందండి నూనెలోని.
ఏం కావాలి పట్టుకమ్మ మళ్ళీ.
నేను వద్దన్నా చెప్పాను లక్కీ, వద్దు అవి వద్దమ్మా.
ఇంకో వంట రెండు కొనుక్కున్నా.
ఏగినాయండి ఎల్లిపాయ ఉల్లిపాయలు అయితే తాలింపులు ఏగినాయి. చికెన్ అయితే వేసుకుంటున్నా.
అమ్మ లేవంట
ఎవరు కొట్టుకెళ్ళలేవంట
సొంతం కొట్టదు ఇలా.
అవి ఎడబెట్టు. మూత పెట్టుకుంటున్నానండి, ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటా.
ఇక్కడ కాఫీ సాయం పెడతావా?
బనానా తీసుకురా.
వెళ్ళు.
అమ్మా బనానా ఉందా?
ఒకటి ఉంటే తాతయ్య తింటాడు నాన్న, తిన్న ఉన్నప్పుడు తింటాం చేత కాలేదు. ఇంకోండి కర్రీస్ అయితే అవుతున్నాయి. బియ్యం అయితే రైస్ అయితే పెడుతున్నాను అన్నంకి. ఇక అన్నం కూడా ట్రై చేస్తాను పెట్టేసి చర్చికి వెళ్ళాలి, వచ్చాక ఒకటి అయింది కదా, ట్రై చేస్తా పెడతాను, లేకపోతే వచ్చాకైతే పెడతాను. ఇక చూడండి, ఇక బియ్యం అయితే ఏరుతున్నా, ఏరేసి ఇక వంట పూర్తి చేసుకుంటున్నానండి.
బట్టలు అయితే ఆరేసానండి, పని అయితే అయిపోయింది. ఇక నేను ఇంక చర్చికి అయితే వెళ్తున్నామండి. ఇక చూ చూడండి కర్రీ అయితే అయిపోయింది, చేశాను. ఇంకా బియ్యం అయితే కడిగి ఆడ పెట్టేసి చర్చికి అయితే వెళ్తున్నా. వచ్చాకైతే రైస్ పెట్టేసుకుంటా. ఇక ఇప్పుడేమో ఫ్రై అయితే అయిపోయింది చూడండి. ఫ్రై ఫ్రై చేశాను. ఇంకా గోంగూర వేసి గోంగూర వేసి కొంచెం గ్రేవీ కర్రీ లాగా అయితే చేశానండి. ఇక చూడండి గ్రేవీ కర్రీ లాగా అయితే కొంచెం చేశాను. గోంగూర వేసాను ఇందులోని, కొంచెం గోంగూర వేసి గ్రేవీ కర్రీ చేసా, కొంచెం ఫ్రై చేశానండి. మాకు లంచ్కి వచ్చేసి ఇవ్వరండి. మధ్యాహ్నం వచ్చాక ఇప్పుడు టైం అయితే పన్నెండు అయితే అయిందండి. పన్నెండు అయింది. రైస్ అయితే పెట్టలేదు, మళ్ళీ వచ్చాక పెడతాను. వచ్చాక పన్నెండు ఒంటి గంట అయిద్దో ఒకటిన్నర అయిద్దోనండి. ఇంకా తినబోయాక రెండున్నర మూడు అయిద్ది. ఇక ఇంకా బట్టలు కూడా అన్నీ ఇక ఆరేసుకున్నా, బట్టల పని కూడా అయిపోయింది. ఇక అంతా అయిపోయింది. ఇక చర్చికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే బైబిల్ తీసుకున్నాం, చెప్పులు తీసుకోవాలి. చర్చికి అయితే వెళ్తున్నామండి. చర్చికి అయితే వెళ్తున్నామండి. ఇంకా చర్చికి బయలుదేరాము. ఇక మా అబ్బాయి మా నాన్న అయితే వెళ్ళిపోయారు. ఇక నేను వెళ్తున్నాను ఇప్పుడు. తాళమయ్యి ఫ్యాన్ ఆపేస్తే పొద్దుగా హడావడి హడావడండి. ఆ సండే వచ్చిందంటే మాకు ఇంకా హడావడే. ఇక మేము అక్కడ ఉన్న సెలవులకి వెళ్ళి నెల రోజులు అయితే మేము చర్చికి అయితే వెళ్ళలేదు అక్కడ. ఇక వెళ్ళి వెళ్తున్నాము.
అంబాసిడర్ అంబాసిడర్
ఇంకో లేట్ అయితేనే ఉంది కానీ పండుకో అసలు లేకుండా వెళ్ళిపోదాం అనుకున్నా.
అట్ట పోయినట్లయితే నిద్రపోయేవాళ్ళు.
పట్టు వెళ్ళినట్టయితే వెళ్ళేదాన్ని కానీ.
నువ్వు నువ్వు సారా కొట్లో సారా అమ్మే.
సరేలేండి, చర్చికి వెళ్ళొచ్చాక మళ్ళీ వంట రైస్ పెడతాను కదా. ఓకే అండి, చర్చికి వెళ్ళొచ్చాక కలుద్దామండి. ఓకే రన్నాడు.
మాటల్లో దేవుని మాటల్ని హృదయంలో ఉంచుకొని నువ్వు కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా కట్టుకోవాలి? దేవుని మాటలతో, దేవుని మాటల్ని హృదయంలో ఉంచుకొని కట్టుకొని దేవుడు చూసే విధంగా, ఆనందించే విధంగా నువ్వు.
ఇప్పుడే వచ్చామండి చర్చి నుంచి. ఇక చూడండి, ఇక రైస్ అయితే పెట్టేస్తాను. ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా, తాలింపులు అయితే వేసుకుంటున్నా. లేట్ అయింది అని.
చూడండి, ఇక ఎసరైతే పెట్టుకున్న గిన్నె జరిగిపోతుంది పట్టుకోపోతే. ఇక బియ్యం కూడా వేసుకున్నానండి. ఇక చూడండి, రైస్ అయితే అయిపోవచ్చింది. మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, అయిపోయింది రైస్ అయితే ఉమ్మగా వెళ్తుంది, అయిపోయింది. కొంచెం ఎసరు ఉంది, పీల్చుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే చూడండి, ఈరోజు సండే స్పెషల్కి వచ్చేసి ఒక బిర్యానీ చేసుకున్నాము. కొంచెం బిర్యాని చేశాను. ఇదిగో చికెన్ గోంగూర ఇంకా ఫ్రై. చూడండి, ఇంకా ఆనియన్స్, నిమ్మకాయ. కూర్చో లక్కీ, కూర్చో, నువ్వు కూర్చో.
వాళ్ళు వదిలే.
కూలర్ గాలి రావట్లేదు.
వాళ్ళు ఎందుకు గాలి రాదు?
రా లక్కీ,
నాకు ఫ్రైలో చేయమన్నావుగా.
నీకు ఫ్రై చేసాయా? ఫ్రై కూడా చేసిన నాయన.
ఆడికి ఫ్రై కొంచెం చేసిన కానీ.
ఫ్రై అయ్యాలి.
ఇక తాతకి ఇచ్చిరా బాబే ముందు.
తాతయ్య కొంచెం అన్నం ఎక్కువ.
తాతకి ఎక్కువ పెట్టాలా? ఎందుకని? పోయి ఇచ్చిరా పో, వేడారిపోద్ది పో. దిగు కింద దిగు, మీద పడతావు.
పడిద్ది, గట్టి పట్టుకోమ్మా, మునేలతో పట్టుకోకాకు, మునేలతో పట్టుకోకాకు.
కాలుతుందా?
ఆహా, వేడియేగా మరి. రా అబ్బాయి ఇట్రా, డాడీకి ఇద్దు కానీ.
నాకేంది, నేను తీసుకుంటగా. మెత్తగా చేసినా గట్టిగా చేసినా ఏమో నువ్వు చికెన్ చేసినట్టు చేస్తా.
మెత్తగా ఎందుకు ఉంటుంది?
వైట్ రైస్ ఉందా?
పోయింది కదా,
అవునమ్మా.
రేపు తెల్లారేదాకా వచ్చింది కదా.
దా రా లక్కీ, ఇగో ఇగో అబ్బాయి, ఇగో చూడు లక్కీ ఎట్టుంది.
ఆ బాగున్నాయి. పలసం కలపవు.
పలసం కలిపేనా? నువ్వు కలుపుకోవడమే,
కూరలో రా నిమ్మకాయ పిండి
వాడికి వద్దంట్లే.
నాకొద్దమ్మ.
వద్దు అసలు.
దెబ్బకి మళ్ళీ పులుసు వచ్చింది అనుకో. డాడీ, నాకు పులుసు వస్తే తిన్నాను నీకు తెలుసు డాడీ ఎప్పుడు.